ఆకాశవాణిలో నాగసూరి బాణి రెండవ భాగం, సిగ్నేచర్ ట్యూన్ సంకేత సరాగం రెండవ భాగం, 11/4/24. అనంత వారసత్వ కళా విజ్ఞాన వాహిని వ్యాసాన్ని తీసుకుని ఇంటికి వస్తూ దారిలో ఆప్తమిత్రుడు నార్ల వెంకటేశ్వరరావును పలకరిద్దామని ఆఫీస్కు వెళ్ళి, ఎంత పనిలో ఉన్నా ఒక్క నిమిషం ఆ పని ఆపి నాతో ఆప్యాయంగా మాట్లాడతారు నార్ల. ఈ సంభాషణ కొంత సాగాక అలవాటు ప్రకారం ఆయన అడిగారు, ఏమైనా కొత్త రచన రాశారు? నా దగ్గర ఉన్న జ్ఞాపకాలు వారి చేతికిచ్చా. నార్ల మెప్పు పొందటం చాలా కష్టం. కానీ నా వ్యాసం చదివి ఆయన అన్నారు, చాలా బాగా వ్రాశారు, మాకు ఇవ్వండి, మీ జీవిత విశేషాలు వివరంగా వారం వారం ఇలాగే రాయండి, ఒక శీర్షిక ప్రచురిస్తాం ప్రభలో అని. ఉద్యోగంలో ఉంటున్న నేను ఇలా వారం వారం నా గురించి రాసుకోవటానికి వ్యవధి ఉంటుందా అని నేను సందేహిస్తుంటే నార్ల, మీరు రాయగలరు, నాకు తెలుసు, ఇది ఆదివారమే ఈ వ్యాసం వేస్తా, మళ్ళా వారానికి రెండో వ్యాసం పంపండి అని తన పనిలో మునిగిపోయా. ఈ ఆదివారం ఆంధ్రప్రభలో నా స్మృతి పథంలో అంటూ చదువుకున్నాను నా జ్ఞాపకం. తర్వాత వారం వారం ఆ పేరు పెట్టింది నార్లవారి, వారం వారం రాయించింది కూడా నార్ల. తెలుగులో తొలి ఆకాశవాణి మద్రాసు కేంద్రంలో తొలి ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్, మంచి రచయిత, భావుకుడు అయిన ఆచంట జానకిరామ్ 1902లో జన్మించి 1992 తన ఆత్మకథకు ముందు మాటలు ఈ విషయాలు రాసుకున్నారు. మా స్మృతి పథంలో సాగుతున్న యాత్ర అనే రెండు భాగాలు 1957 1963 మధ్య కాలంలో ఈ స్వీయ చరిత్ర రాసుకున్నాం. ఇది ధారావాహికంగా ప్రచురణ ఆంధ్రప్రభ దినపత్రిక ఆదివారం సంచికలు 1957 నవంబరు 3న మొదలై. ఈ రెండు కూడా నేను ప్రత్యక్ష ప్రసారం చేశా, నా అదృష్టం. అంటే మొత్తం నా స్మృతి పథంలో సాగుతున్న యాత్ర. ఈ విషయాలు ఇప్పుడు రాయటానికి ఓ నేపథ్యం, ఒక బలమైన కారణం ఉందంటున్నారు నాగసూరి. ఎక్కువ మందిని హత్తుకునే విషయమైన ఆకాశవాణి గురించి రాయమని సహరి ఈ పత్రిక మిత్రుడు గొర్రి గొర్లి శ్రీనివాసరావు 2021 మే మాసంలో సూచించారు. నాలో నేను కొంత తర్జన భర్జన చేసుకున్న ఆకాశవాణికి సంబంధించిన నా ప్రమేయంతో జరిగిన ప్రయోగాలకు సంబంధించిన సంగతులతో ఈ శీర్షిక మలిస్తే బాగుంటుందనే నిర్ణయానికి జూలై చివరి శుక్రవారం అంటే 30వ తారీఖు శీర్షిక మొదలై. ఇది ఆచంట జానకిరాం స్వీయ చరిత్ర నేపథ్యం నుంచి నార్ల వెంకటేశ్వరరావు గారి తోడ్పాటు గురించి ఇంతకు ముందు చెప్పటానికి కాదు. నా 60 ఏళ్ల జీవితంలో సగానికి పైగా సుమారు 33 ఏళ్లు ఆకాశవాణిలో 4 రాష్ట్రాల్లో గోవా, అనంతపురం, విజయవాడ, విశాఖ, హైదరాబాద్, కడప, మద్రాసు, తిరుపతి కేంద్రాల్లో వివిధ బాధ్యతలతో కాక 4 దక్షిణాది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, గోవా రాష్ట్రాలు సంబంధించిన ప్రసార భారతి శిక్షణా కేంద్రం Regional Academy of Broadcasting and Multimedia RABM Hyderabad డైరెక్టర్గా కూడా పనిచేశారు. సంతృప్తి కలిగించిన సందర్భాలు సులువుగా 100కు మించి ఉంటాయి. కనుక మొదట గోవా ఆకాశవాణిలో 3 ఏళ్లు పనిచేశారు. ఢిల్లీ నుంచి నేషనల్ హుకప్ కోసం 1995లో రూపొందించిన రేడియోస్కోప్ ఆంగ్ల సైన్స్ సంచిక కార్యక్రమం అదనం. ఈ వ్యాసమాలిక ప్రణాళిక ఏమిటి? వర్తమాన ప్రపంచానికి భవిష్యత్ తరానికి దోహదపడే విషయాలే ఇందులో ఉంటాయి. వాటిలో వ్యక్తిగతమైన సృజనతో పాటు విలక్షణ పరిస్థితుల విభిన్న పరిమితుల మధ్య సాగిన పరిశోధన, ఇబ్బందుల మధ్య సాధ్యమైన సామూహిక కృషి, ప్రజా ప్రయోజనం వంటివి తప్పక ఉంటాయి. చారిత్రకమైన విలువ ఉన్న ఈ ప్రయత్నాలు రేడియో మాధ్యమాన్ని అర్థం చేసుకోవట దోహదపడే మెళుకువ. ఓ పాఠంలో తోడ్పడే సంగతులు కూడా, పాఠంలా తోడ్పడే సంగతులు కూడా లాగా కూడా. ఎలా మొదలు పెట్టాలి, ఎక్కడి నుంచి ప్రారంభించాలనే మీమాంసలో తారసపడిన మెరుపులాంటి జ్ఞాపకం ఆచంట జానకిరాం గారి స్వీయ చరిత్ర నేపథ్య శకలం. ఇది ఒక రకంగా నా స్మృతుల ముత్యాల సరం. ఒకసారి చక్కటి ముత్యం మీ కంటి ముందు దొర్లించటం నాకు. మన రేడియోకు సంబంధించిన జూలై 23కు ప్రాధాన్యత ఏమిటంటే ఆ రోజు నేషనల్ బ్రాడ్కాస్టింగ్ డే, జాతీయ ప్రసార దినోత్సవం కావడం. వ్యవస్థీకృతంగా భారతదేశంలో రేడియో ప్రసారాలు మొదలైన సందర్భం అది. 1927 జూలై 23 అంటే ఇంకొక 3 ఏళ్లలో శత సంవత్సరాలు పూర్తవు. రేడియో బొంబాయిలో ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ IBC వారి బొంబాయి రేడియో కేంద్రాన్ని అప్పటి వైస్రాయ్ లార్డ్ ఇర్విన్ ప్రారంభించి, ఈ కంపెనీకి చెందిన రెండవ రేడియో కేంద్రం అదే సంవత్సరం ఆగస్టు 26 కలకత్తాలో మొదలై, ఆ తర్వాత ఇవి ఎంతో కాలం నడవల. 1930 మార్చి 1వ తేదీ ఈ కంపెనీ మూతపడింది. మరుసటి నెల అంటే ఏప్రిల్ 1 నుంచి బ్రిటిష్ ప్రభుత్వం రేడియో కేంద్రాల బాధ్యత తానే తీసుకుంది. కనుక 1923 జూన్ నుంచి అక్కడక్కడ కొన్ని ప్రయత్నాలు జరిగిన ఒక పద్ధతి ప్రకారం మొదలైంది 1927 జూలై 23. కనుక ఇది నేషనల్ బ్రాడ్కాస్టింగ్ డేకి ప్రాధాన్యం. కనుక దీంతో ముడిపడిన సంగతితో ప్రారంభించడం మంచి సందర్భమే కదా. తిరుపతిలో పనిచేస్తున్నప్పుడు 2017 జూలై 22న చంద్రగిరి కోటలో జాతీయ ప్రసార దినోత్సవం సందర్భంగా వారసత్వ కళా విజ్ఞాన వాహిని పేరున శ్రోతల సమ్మేళనం నిర్వహించడం నాకు గుర్తొస్తోంది. 2016 ఆగస్టు నుంచి 2018 ఆగస్టు దాకా తిరుపతి ఆకాశవాణి నిర్దేశక బాధ్యతలు తీసుకున్నారు. సాధ్యమైనంత ఎక్కువ మందిని భాగస్వాములుగా చెయ్యాలనే దృష్టితో ప్రయోగాలు చాలా చోట్ల చేశారు. అయితే అటువంటి చారిత్రక ప్రదేశంలో ఒక కార్యక్రమం రూపొందించి నిర్వహించడం నాకు తెలిసి అదే మొదటి. చంద్రగిరి కోట 11వ శతాబ్దపు నిర్మాణం. పెనుగొండ నుంచి రాజధాని చంద్రగిరికి మారి సాళువ నరసింహరాయలు కాలంలో చంద్రగిరి ప్రభ వెలిగింది. 1367 నుండి రాజధాని వెలుగులు చింపింది. 1916-64 గోల్కొండ నవాబుల ఏలుబడికి, తర్వాత 1792లో మైసూర్ సంస్థానాధీశుల చేతికి వెళ్ళింది. ఇందులో కోట మాత్రమే కాక రాజమహల్, రాణిమహల్ నేటికి ఎంతో సోయగాలు చెందుతూ ఆకర్షిస్తున్న. వాటి పక్క నుంచి వెళ్ళాం కానీ నేను లోపలికి వెళ్ళాను. కోడెనాగు సినిమాలు ఇదే చంద్రగిరి అనే ఘంటసాల పాడిన పాట బహుళ ప్రసిద్ధి. చరిత్ర ప్రతీకలను గుర్తుపెట్టుకో, అవి చెప్పే గుణపాఠాలు తెలుసుకొని మసలుకోవాలి. ఆ దృష్టితోనే తిరుపతి ఆకాశవాణి కేంద్రంలో సినిమా పాటలు, సమాచారం మేళవించి ఇచ్చే కార్యక్రమాన్ని చంద్రగిరి అని ఆ టెన్యూర్లో నామకరణం చేశా. అంటే నేను అక్కడ ఉన్న కాదు. 2017 జూలై 23న అన్ని తెలుగు ఆకాశవాణి కేంద్రాలు ప్రసారం చేసే పద్ధతిలో ఓ కార్యక్రమం విభిన్నంగా నిర్వహించాలనే తలంపు కలిగి SV University archaeology department professor N Krishna Reddy బాగా పరిచయం, మంచి మిత్రుడు. చంద్రగిరి కోట ఆవరణలో ఆకాశవాణి కార్యక్రమం నిర్వహించాలనే ఆలోచన ఊతంగా నిలిచి సాయం చేసి వారు శాసనాల అధ్యయనంలో కొట్టిన పేరు. ఆ విభాగంలో చదువుకున్న Shrimati T Srilakshmi Archaeological Survey of India Amaravati circle సూపరింటెండెంట్గా అప్పుడు మైసూరులో ఉన్నారు. ఆమె అనుమతి ఇచ్చారు. వారసత్వ కళా విజ్ఞాన వాహిని అనే పేరుతో ఆకాశవాణి మైక్రోఫోన్ ద్వారా శ్రోతలను ఆహ్వానించి అలా ప్రణాళిక చేసిన కార్యక్రమం జాతీయ ప్రసార దినోత్సవం జూలై 23న ప్రసారానికి అనువుగా ఒక రోజు ముందు జూలై 22 ఉదయం 11 గంటలకు చంద్రగిరి కోటలో నిర్వహించి చిత్తూరు, కడప, నెల్లూరు, అనంతపురం జిల్లాల నుండి సుమారు 100 మంది 19 ఏళ్ల వాళ్ళ నుంచి 92 ఏళ్ల వయసున్న వాళ్ళ వరకు శ్రోతలు స్వచ్ఛందంగా పాల్గొనడం విషయం. వాళ్ళకి మేము ఎలాంటి సదుపాయాలు కల్పించరు, ఒక్కటే ఒక టీ మాత్రమే ఇవ్వగలిగాం. బడ్జెట్ ఉండదు కాదు. చంద్రగిరి నుంచి ఓ మైలు దూరం ప్రయాణిస్తే కానీ చంద్రగిరి కోట రాదు. శ్రోతలకు ఆకాశవాణి అంటే ఎంత అభిమానం కనుక వాడు అదనంగా ఆనందంగా వచ్చి ఆర్కియాలజికల్ సర్వే వారు ఆ రోజు ప్రవేశ రుసుము రద్దు చేసి శ్రోతలకు వెసులుబాటు కల్పించి శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం అప్పటి vice chancellor doctor V Durga Bhavani, టీడీపీలో పనిచేసే విశ్రాంత ఐఏఎస్ అధికారి నందివెలుగు ముక్తేశ్వరరావు ప్రధాన ఆత్మీయ అతిథులుగా వాళ్ళు పాల్గొన్నారు. వీరు జర్నలిజం, భాషా సాహిత్యాల గురించి, ఆకాశవాణి సేవల గురించి చక్కని ప్రసంగాలు చేశారు. శ్రోతలు గుండె తమ అభిమానాన్ని మా మైకు ముందు అభిప్రాయాలుగా పంపేవారు. ఆ రోజుల్లో హైలైట్ ఏమిటంటే 92 ఏళ్ల గుడివాడ నివాసి శ్రీ నూతలపాటి రాఘవరావు గారు అద్భుతంగా ప్రసంగించారు. ఆయన చాలా గొప్ప వ్యక్తి, లెక్చరర్ అనుకుంటా. వద్దిపర్తి పద్మాకర శతావధానిగా అష్టావధానం గుడివాడలో ఏర్పాటు చేసినప్పుడు నేను వెళ్ళా. అడ్డాడ హై స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేస్తాను. ఆయన చాలా సంస్కారి కూడా, గొప్ప భావుకుడు, వక్త కూడా. ఆయన నిర్వహించారు. నేను అప్రస్తుత ప్రసంగం చేసినట్టు బాగా జ్ఞాపకం. తర్వాత 2-3 సభల్లో వారిని చూశాను. వారు దుర్గా భవాని మామగారు. గుడివాడ ఏఎన్ఆర్ కళాశాలలో 42 ఏళ్ళు తెలుగు సంస్కృతం బోధించారు. రేడియో అంటే విపరీతమైనది. న్యూస్ రీడర్ నాకు ఆత్మీయులైన దుర్గిరాల పూర్ణయ్య వీరి పూర్వ విద్య. ఇక్కడ ఇంకో విషయం చెప్ప. కార్యక్రమం నిర్ణయం అయ్యాక ఏర్పాట్లు ఎలా చూసుకోవాలో ప్లాన్ చేసుకోవడానికి జూలై 18 చంద్రగిరి కోట ప్రాంతానికి doctor N Krishna Reddy, journalist Aluru Raghava Sharma కలిసి వెళ్ళారు. తిరుగు ప్రయాణంలో తొండవాడ ముందు పాడుపడిన గుడి తాలూకు శిలాద్వారాలు, శిల్పాలు కనపడి ఆగి చూడాలనిపించింది. అది సంగీత వాగ్గేయకారుడు అన్నమయ్య చిన్న కుమారుడు చిన్నన్న నిర్మించిన దేవాలయం. చాలా గొప్ప అనిపించింది. అక్కడ దిగి ఫోటోలు తీసుకున్నాం. వారసత్వ కళా విజ్ఞాన వాహిని శ్రోతల సమ్మేళనం జూలై 2న జరుగుతుండగా ఈ హడావిడికి నాకు తోడు నా మొబైల్కి ఒకటే ఫోన్. దానికి కారణం ఏమిటంటే జూలై 22 దాశరథి కృష్ణమాచార్య జన్మదినం. ఆయన నైజాంను ఎదిరించి పోరాట యోధుడిగా, కవిగా, సినిమా కవిగా, ఆకాశవాణి ట్రాన్స్మిటర్ ఎగ్జిక్యూటివ్గా, ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా బహుళ సుప్రసిద్ధుడు. ఆ చల్లని సముద్ర గర్భం అని దాశరథి రాసిన పాటను ఆకాశవాణి హైదరాబాద్ 1992లో ఈ మాసపు పాటగా రికార్డు చేసింది. కేబీకే మోహన్ రాజు, విజయలక్ష్మి శర్మ పాడిన పాట చిత్తరంజన్ బాణీ కూర్చారు. ఆ పాట గురించి సాక్షి దినపత్రిక తెలంగాణ ఎడిషన్లో నా వ్యాసం ఆ రోజు ప్రచురణమై. అది మొబైల్ హడావిడికి కాదు. అలా దాశరథి స్ఫూర్తి కూడా మా కార్యక్రమంలో కలవడం ఇంకో విషయం. చంద్రగిరి కోట చెప్పే చరిత్ర అయిన, ఆకాశవాణి రూపొందించిన కార్యక్రమాల పరంపర అయిన, ఆకాశవాణి తెలుగు ప్రోగ్రాం తొలి ఎగ్జిక్యూటివ్ ఆచంట జానకీరామ్ ఆత్మ కథ అయిన, ఆకాశవాణి శ్రోతల అభిమానమైన, ఆకాశవాణి 8 దశాబ్దాలుగా పంచిన కళా విజ్ఞాన సంస్కారమైన, ఆకాశవాణి అవిచ్ఛిన్నమైన మహాస్రవంతి అంతఃస్రవంతులే.
అందుకే ఆ కార్యక్రమానికి వారసత్వ కళా విజ్ఞాన వాహిని అని పేరు పెట్టారు. ఇప్పుడు రచన కొనసాగించే వ్యాస పరంపర కూడా అందులో అంతర్భాగం. ఇది చంద్రగిరి కోట ప్రాంగణంలో ఆకాశవాణి శ్రోతలు ఎగరేసిన అభిమానపు జెండా. ఇది నా జ్ఞాపకాల మాలిక మంచి స్వీకారం. అక్కడ ఇన్సర్ట్లో ఉన్నది నాగసూరి. వెళ్ళలేని చోటే లేని రెక్కల గుర్రం. వెళ్ళలేని చోటే లేని రెక్కలు. ఆచంట జానకిరాం, దాశరథి కృష్ణమాచార్యులు, దేవులపల్లి కృష్ణశాస్త్రి, బుచ్చిబాబు, త్రిపురనేని గోపీచంద్, మంగళంపల్లి బాలమురళీ కృష్ణ, గుర్రం జాషువా, ముక్కపాటి నరసింహశాస్త్రి, శ్రీరంగం గోపాలరత్నం, కందుకూరి రామభద్రరావు, ఓలేటి వెంకటేశ్వర్లు, శారదా శ్రీనివాసన్, గొల్లపూడి మారుతీరావు, ఇంద్రగంటి శ్రీకాంత శర్మ. ఈ జాబితాలోని వ్యక్తులందరిలో కనపడే ఏకసూత్రత ఏమిటి? ఈ మహానుభావులంతా కొంతకాలమైన ఆకాశవాణి సిబ్బందిగా చరిత్ర సృష్టించారు. నిజానికి ఆ కోవలోనే ఇంకా చాలా పేర్లు. ఇక ఆకాశవాణి కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళ పేర్లు తీసుకుంటే అది తెలుగు కళా విజ్ఞాన సంస్కృతి కళాకారుల నామసూచిక అవుతుంది. భారత వ్యతిరేక ఉద్యమం సాగ్ధంగా సాగుతున్న వేళ, తెలుగు పత్రికలు వ్యవహారిక భాషలో ప్రవేశిస్తున్న వేళ, సినిమా తెలుగు మాటలు నేర్చుకుని ప్రజలు భాష పట్టుకుంటున్న వేళ, ఆంధ్రపత్రిక, దినపత్రిక, కృష్ణాపత్రిక, శ్రీ సాధన వంటి వారపత్రిక స్వాతంత్ర జ్వాలలను చిమ్ముతున్న వేళ, తెలుగు రచయిత నవలమోన్మేషంగా చూపులకు కొత్త రెక్కలు తొడుగుతున్న వేళ రేడియో తెలుగు పలికింది. అది 1938 జూన్ 16. అంతకుముందు బొంబాయి తెలుగు నగరాలతో పాటు మద్రాసులో కూడా కొంతకాలం ఐబీసీ నిర్వహణలు, తరువాత కొంతకాలం బ్రిటిష్ ప్రభుత్వం పరోక్ష అజమాయిషీలో నడిచే. 1938 జూన్ 16 మద్రాసుతో పాటు బొంబాయి, కలకత్తా రేడియో కేంద్రాలు పూర్తిగా బ్రిటిష్ ప్రభుత్వం చేతిలోకి వచ్చేసి. 1938 పూర్వం ప్రసారాల గురించి పెద్దగా మనకి ఇన్ఫర్మేషన్, సమాచారం లేదంటున్నారు.
మద్రాసులో తెలుగు ఆకాశవాణి ఎలా మొదలై 2021 ఆగస్టు 15 డక్కన్ క్రానికల్లో ఒక ఆసక్తికరమైన వ్యాస శీర్షిక కనబడి టెంపుల్స్ ఆకాశవాణి యూట్యూబ్ అంటూ 74 సంవత్సరాలలో సంగీతపు తీరు తెన్నులను విశ్లేషిస్తూ శైలజా ఖన్నా రాసిన వ్యాసం అది. అలాగే సంగీతం ఎవరి తోడ్పాటుతో ఆదరింపబడుతూ వచ్చిందో చర్చించిన వ్యాసం. రాజాశ్రయం దేవాలయాల ద్వారా సంగీతం విరసిల్లింది. అలాగే 1950 దాకా తర్వాత ఆకాశవాణి ప్రవేశించి 3-4 శతాబ్దాలు గొప్ప సేవ చేసిందని చెప్పారు. మరో 2 శతాబ్దాలకు దూరదర్శన్ కూడా తోడైంది. ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. కొత్త టెక్నాలజీ ఉప్పెన్లా ముందుకొస్తోంది. యూట్యూబ్ ఆధారంగా సంగీతం ప్రాచుర్యాన్ని, ఆదాయాన్ని గడిస్తోందని సాగింది ఆ విశ్లేషణ. ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే, ఒక దశ దాకా వ్యక్తులు వారి అభిరుచులు ప్రధానం కాగా తర్వాత టెక్నాలజీ వినియోగించే తీరు కీలకం కాదు. రేడియో ప్రవేశించినప్పుడు మన సమాజం ఎలా ఉంది? బొమ్మలు తెలుగు మాట్లాడే కదలే వ్యవహారంగా సినిమా ప్రవేశ స్థిరపడి ప్రాచుర్యం పొంది. అంతే అయితే పట్టణాల్లో పొలిమేర గ్రామాలలో థియేటర్లు, టెంట్లు ఉండేవి. కానీ మిగతా గ్రామసీమల్లో సినిమా గురించి సమాచారమే నోటి మాటగా ఉంది. పత్రికలు కూడా అంతగా వ్యాప్తి చెందలేదప్పుడు. అటువంటి సమాజంలో రేడియో ప్రవేశం మాట్లాడే యంత్రంగా ఆకర్షించి దూరాన్ని జయించిన వినోద సాధనం అయ్యింది. రేడియో రెక్కల గుర్రం వంటి అది వెళ్ళని చోటు లేదు అంటూ మహాకవి, ఆకాశవాణి ఒకప్పటి ఉద్యోగి, ప్రఖ్యాత సినిమా గేయ రచయిత దాశరథి కృష్ణమాచార్య రేడియో గోపీచంద్ అనే వ్యాసంలో వివరిస్తారు. అంత విద్యావంతుడైనా కూడా మేధావుల మేల్కొలిపేట్టుగా రాయగలిగి కూడా రాయలేని, చదువురాని, నిఘంటువులెరుగని, విజ్ఞానం లేని పల్లీయల కోసం రాయాలనే తహతహ ఆయనకెప్పుడూ ఉండేది. కనుకనే అతడు రేడియో గ్రామస్తుల కార్యక్రమాలు నిర్వహించటంలో గౌరవాన్ని, గర్వాన్ని అనుభవించేవారు. రేడియోలో దాశరథి కృష్ణమాచారి సునిశితమైన భావనాశక్తి అతనికి సామాన్య శ్రోతకు ఎదుగుదల సామాన్య శ్రోతల ఎడ గల సానుభూతి, సామాన్యుడికి గల సంస్కారం ఎలాంటిదో తెలుసుకోగల శక్తి ఎక్కువగా తోడ్పడు. ఎంత గంభీరమై, ఉదాత్తమై, జటిలమై, దుర్గమమై, దుర్బోధకమైన విషయాన్నై సులభంగా, సుగమంగా, సున్నితంగా, చిన్న చిన్న మాటలు సూటిగా, సురభిలంగా, సుఖంగా చెప్పడం అతనికి వచ్చు అని త్రిపురనేని గోపీచంద్ రేడియో సామర్థ్యం గురించి దాశరథి గొప్పగా విశ్లేషించారు. ఇదిగో త్రిపురనేని గోపీచంద్, ఇది ఈయన. 1910 సెప్టెంబర్ 8న జన్మించిన గోపీచంద్ కొంతకాలం ఇన్ఫర్మేషన్ పబ్లిక్ రిలేషన్స్ డిపార్ట్మెంట్లో పనిచేసి 1957లో ఆకాశవాణిలో చేరారు. అప్పటికే అసమర్థుని జీవయాత్ర నవల వెలువడి ఒక దశాబ్దం 10 ఏళ్ళైపోయింది. సినిమా రంగంలో ప్రవేశించి రైతు బిడ్డ వంటి సినిమాలకు పనిచేయటం మొదలై 2 దశాబ్దాలు కనుక ఆయన రచన, సినిమా భావవ్యాప్తి అనే విషయాల మీద పూర్తి ఆకళింపు ఉన్నవాడు. అదే దాశరథి వ్యాఖ్యలో మనకు. 1962 నవంబర్ 2న అర్ధాయుషుతో కన్ను మూసిన గోపీచంద్ సాధించిన రేడియో విజయం మామూలు కాదు. దీనికి కారణం ఏమిటంటే విశేషమైన తపన, విలక్షణమైన సృజన, కొత్త టెక్నాలజీ కల్పించిన అవకాశాలు అధిరోహించాలనే పట్టుదల, తగిన పాండిత్యం, నాయకత్వ లక్షణాలు ఈ తరం రేడియో మహనీయులందరికీ ఉన్నాయి. గోపీచందుకున్న లక్షణాలలో దాశరథి చెప్పినట్టు ఎన్నో కొన్ని ఉన్నవాడే చరిత్ర సృష్టించారు. రేడియో మాధ్యమ రీతులను, రేడియో సృజన కళాధీతులను అర్థం చేసుకోవాలంటే ఆ భావ ప్రసార విధానం లోతుపాతులు మనకు కొంతైనా ఆకలింపు కావాల్సి ఉంటుంది. దాశరథి మాటల్లో రేడియో రెక్కల గుర్రం తీరు ఇలా ఉంటుంది. పైన పేర్కొన్న వ్యాసంలోనే దాశరథిలో రేడియో రెక్కల గుర్రం వంటిది, అది వెళ్ళని చోటు లేదు. వినడానికి చెవులు ఉండాలి కానీ అవలీలగా వినిపిస్తుంది. ఈ మాధ్యమాన్ని గురించి సంపూర్ణంగా తెలుసుకొని దీన్ని క్రమబద్ధంగా వాడుకోవటం చాలా కష్టసాధ్యమైనటువంటిది. రేడియోకి రాయటమే ఏమంత పని, ఇదిగో రాసేస్తాను క్షణంలో అని కొందరు అనొచ్చు. రేడియోలో ఉన్న ప్రత్యేకతలేమిటి? రంగస్థలానికి బోలెడు నాటికలు రాశాను, ఇది అలాగే అని మరికొందరు అనుకోండి. కానీ తీరా రాయటానికి పూనుకుంటే రేడియో కొరకరాని కొయ్య బాబోయ్, దీన్ని లొంగదీయటం ఐరావతాన్ని అధిరోహించడం లాంటిది అని తెలుసుకోండి. పుస్తకంలో మళ్ళీ వెనక పేజీలు తిప్పి చదువుకోవడానికి వీల్లేదు. ఇక్కడ రంగస్థలంలాగా వేషాలు అలంకరణలు చూసి అర్థం చేసుకుందామంటే ఇక్కడ కంటికి పని లేదు. శ్రోణి నయనం ద్వారానే అంతా చూడ, అదే మనోనయనానికి అందా. అలాగే రేడియో రచన విజయవంతంగా సాగాలంటే పుస్తక రచనలో ఉండకూడని కొన్ని దోషాలు ఇందులో ఉండాలి. ఆ దోషాలు ఇందులో గుణాలు. పునరుక్తి పుస్తకంలో ఉండకూడదు. రేడియో రచనలో పునరుక్తి ఉపయోగపడుతుంది, సహాయపడుతుంది. వినేవాళ్ళకి సుబోధకంగా ఉండటానికి పుస్తకంలో అనవసరమైన వివరణలు కొన్ని అవసరమవు. శబ్దం ద్వారానే రూపకల్పన చేయాలి కనుక కొన్ని సందర్భాల్లో అర్థం స్ఫురించని శబ్దాలు వినిపించ, అదొక ప్రత్యేకమైన దాశరథి విశ్లేషణకు 1-4 సార్లు చదివితే ఆ భావనల లోతు అందుకోగలిగితే అదే రేడియో మాధ్యమానికి నీరాజనం అన్నాడు నాగేశ్వర్. ఆకాశవాణికి అఖండ ఆయా మహనీయులకు రేడియో వీర తిలకమే అవుతుంది. అలాగే రేడియో వినడంలో కూడా నాణ్యత కూడా పెరిగి కళాస్వాదన హృదయ సంస్కారాన్ని మెరుగుపరుస్తుంది. అందులో రజనీకాంతరావు, పాలగుమ్మి విశ్వనాథం, అమ్మ కడుపు చల్లగా గొల్లపూడి మారుతీరావు వాళ్ళ ఫోటోలు ఉన్నాయి, ఒకసారి చూడండి. రేడియో రామణీయకత ఆకాశవాణి గురించి.